హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. ఇవన్నీ కూడా ఓల్డ్ వీడియోస్ అండి, ల్యాప్టాప్లో సేవ్ చేసి పెట్టుకుంటారనమాట. మీతో చెప్తూ ఉంటాను కదా, ప్రతి బ్లౌజ్ కటింగ్ అయితే ఖచ్చితంగా స్టిచ్చింగ్ కటింగ్ రెండు కూడా ఉంటాయి. సో మొబైల్ ఫుల్ అయిపోతే ల్యాప్టాప్లోకి పంపించుకుంటాను, తర్వాత అవసరమైనప్పుడు మళ్ళీ మొబైల్లోకి తీసుకొస్తానమాట. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్ ఉంటుంది కదా, అంటే ఒక 1 ఇంచ్ క్లాత్ని తీసేసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. దీనికోసం నేను చూసారు కదా, పాత మిషన్ అయినా కొత్త మిషన్ అయినా ఏదైనా సరే పైపింగ్ అనేది చాలా బాగా వస్తుందండి 12వ నెంబర్ థ్రెడ్తో కనుక వాడితే. సో నాది ఇది సెకండ్ మిషన్ అనమాట. ఇది అంతకంటే ముందు చిన్న మిషన్ ఉండేది. మీరు అప్పుడు వీడియోస్ చూసారో లేదో పాత వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది మీకు, ఒక 2 years back. దాంతో కూడా పైపింగ్ అనేది చాలా నీట్గా వచ్చేది, కానీ ఆ వీడియోస్ లేవు, ఉండుంటే మీకు ఇంకా బాగా అర్థమయ్యేది. ఇప్పుడు కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా థ్రెడ్ పక్కనే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా చేతితోటి అద్దుకుంటూ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి చేతితోటి అద్దుకుంటూ చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, మిడిల్లో వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. చూడండి నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలాగ చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను చూపించినట్టు మీరు స్టిచ్ చేశారంటే చాలా ఫాస్ట్గా బ్లౌజులు అయితే అయిపోతాయండి. ఇలా అన్నమాట.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడాలన్నమాట. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇంకా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి 2 హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఫస్ట్ అయితే డాట్స్ వేసేద్దాం. నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేశాను. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకోటి కూడా అంతే. ఇలాగా చక్కగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి front part. Main dot first ఇలా పట్టేసుకోండి. షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అంతే, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. మెయిన్ డాట్ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు, ఆ తర్వాత మెయిన్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత చంక దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పట్టేసుకుని ఇలా మెయిన్ డాట్ వైపు కూడా ఇలాగ స్టిచ్ వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ అనమాట. కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ కరెక్ట్గా పెట్టేసుకోండి. 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ ఉండాలి, ఓకేనా. ఒక లేయర్ వచ్చేసి కొలతలతో కట్ చేస్తా, ఇంకొక లేయర్ వచ్చి వేస్ట్ క్లాత్ అనమాట. ఆ వేస్ట్ క్లాత్ అనేది పూర్తిగా మీ ఇష్టము, అది ఏది వేసుకోవాలనేది. సో కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టాను, ఆ తర్వాత ఇంకొక క్లాత్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు రెండోది ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో, ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెడతాము. ఇంకోటి వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టారనమాట. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగ స్ట్రేట్గా.
ఓకేనా? ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసి ఇలా ఓపెన్ చేసేసి లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ మీదే కుట్టు పడాలి ఇలా మొత్తం కూడాని. సో ఇది కూడా అయిపోయిందండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ వచ్చేసి పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక షేప్ బెల్ట్ వచ్చేసి పైనుంచి స్టిచ్ వేసుకుంటాం. ఇలాగ నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? మళ్ళీ ఇది ఓపెన్ ఇలా క్లోజ్ చేసేసుకుని లోపలికి ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి ఏంటంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇదంతా కూడా చక్కగా. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వస్తుంది. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా పైనుంచి ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసేయండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా లోపలికి ఫోల్డ్ చేసేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అనమాట. ఇలా పట్టేసుకుని 3 ఇంచులు వెడల్పుతోటి, ఓకేనా, 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోండి. నా దగ్గర లైనింగ్ క్లాత్ లేదు కాబట్టి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను, కానీ లైనింగ్ క్లాతే తీసుకోవాలి, పీలుకుపోదనమాట. ఇలా ఓపెన్ చేసేసి డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. అంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇది చక్కగా నీట్గా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇటువైపుకు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. సో ఇది అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఒక్కసారి ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేస్తే నాకు కొంచెం ఎక్కువ వచ్చింది డాట్స్ దగ్గర. సో నేనైతే ఇక్కడ డాట్స్ దగ్గర కవర్ చేస్తాను ఇలాగా. సో ఇది కూడా అయిపోయిందండి. ఇంకోండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి, ఇలా 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ తీసేసుకుని ఇలాగా నేను చూపించినట్టు దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి లోపలికి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకొని ఇదంతా కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చక్కగా చెక్ చేసుకోండి. నాకైతే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒకసారి చెక్ చేసుకోండి, ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కిందకి దిగుతుంది అనమాట, వెనకాల డాట్స్ వేసినప్పుడు కొంచెం దిగుతుంది. సో మనకి ఎంతైతే పట్టి అతకడానికి ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా చక్కగా కట్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇదంతా కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము లూజు ప్రకారం చెక్ చేసేయండి ఎంత వచ్చింది ఏంటనేది తెలిసిపోతుంది. అంటే మన ఆది బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి పెట్టేసుకోవాలన్నమాట మార్కింగ్ అనేది ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా చూడండి, హైట్ ఒకసారి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది చూసారా, ఉక్సుపట్టి కాజాపట్టి హైటు. సో ఇదే అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇలా స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసుకోండి. దీనివల్ల ఏంటంటే భుజాలు జారవు, ఉబ్బెత్తుగా రాదనమాట. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు మనం వచ్చేసి నేను టిష్యూ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. క్రాస్గా కట్ చేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ అయితే చేసేసానండి. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇలా నేను చూపించినట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా నీట్గా ఇలా రౌండ్ తిరిగే చోట ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకున్న తర్వాత ఇలా పట్టీలాగా రెడీ చేసుకోవాలి. కొంచెం ఎక్కువే తీసుకోండి, తక్కువ తీస్తే చూసారు కదా నాకు ఇక్కడ తక్కువ వచ్చింది, అలా వస్తుంది అనమాట. కొంచెం ఎక్కువే తీసుకుంటేనే బెస్ట్. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ లోపలికి ఇలాగ చిన్నగా ఫోల్డ్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగ మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట నీట్గా టక్స్ అయితే ఇచ్చేసేయాలన్నమాట. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి.
12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని నేను చూపించినట్టు ఇలా ఫిక్స్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే చాలా ఫాస్ట్గా వర్క్ అయిపోతుందండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎంత నీట్గా వస్తుందంటే దూరం చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. మీరు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా ఇంతే నీట్గా కనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. థ్రెడ్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకా నాకు హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను అనమాట. ఇంకా హెమ్మింగ్ నేను చేయించను, అంటే వీళ్ళు కూడా వద్దని చెప్పారు కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి. ఇలాగా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదన్నమాట. అదే మంచి పట్టు శారీస్ మీద బ్లౌజులు అయితే మాత్రం ఖచ్చితంగా హెమ్మింగ్ చేసుకోవాలి. చూసారా ఎంత తొందరగా అయిపోయిందో పైపింగ్ అనేది. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంత నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్స్, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇలా చక్కగా నీట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఇలాగా అర్థమైంది కదా. తర్వాత రెండోది వచ్చేసి, రెండోది కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి.
ఇలాగ మన వైపు కుట్టు వేసేసుకోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కరెక్ట్గా వేసుకోండి. ఫస్ట్ కుట్టు ఎక్కడ వేసామో దానిపైనే వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా చూడండి. ఫినిషింగ్ పోతుంది అంతే. ఏమైనా తేడా వస్తే ఇప్పేసి కుట్టాలి తప్ప అలాగే వదిలేయకూడదు. నాకు ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళిపోయింది కుట్టు అనేది, అందుకనే మళ్ళీ నేను కుట్టు వేసాను. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, మనకి ఫిట్టింగ్ రాదనమాట. సో బ్లౌజ్ను కూడా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచే చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజు కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత ఇలా స్ట్రేట్గా పెట్టేసుకుని ఇలాగా ఇక్కడ కూడా నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత సైడ్ జాయింట్ దగ్గర కూడా అంతే, సైడ్ జాయింట్ దగ్గర కూడా సేమ్ అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే సేమ్. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడు మనకి స్పెషల్గా మళ్ళీ కొలత తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వీళ్ళ రెండు హ్యాండ్స్ కూడా సమానంగా ఉన్నాయన్నమాట. అంటే కొంతమందికి ఒక హ్యాండ్ లూజు, ఒక హ్యాండ్ టైట్ వస్తుంది. సో ఇక్కడ అలా ఏం అవసరం లేదు. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి నడుము దగ్గర కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా మొత్తము. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసేయండి. సైడ్కి జాయింట్ వేసేసుకుని, అంటే కింద ఉన్న లేయరు పైన ఉన్న లేయర్ రెండు కూడా కలిసిన చోట కరెక్ట్గా పట్టేసుకుంటే సరిపోతుంది. సో అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.